నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో అత్యంత విలాసవంతమైన రాజప్రాసాదంగా పేరు తెచ్చుకున్న rishikonda palace కొన్నాళ్ళుగా ఎందుకు కొరకాకుండా, దేనికి పనికిరాకుండా ఉంది. సాగర తీరంలోని రుషికొండపై యువరాన్ని తలపించే సౌందర్యంతో కనువిందు చేస్తున్న ఈ భవంతిపై ఇప్పుడు బడాబాబుల కన్ను పడిందట. మిలమిలా మెరిసిపోతున్న ఈ palace ను ఎలాగైనా సొంతం చేసుకోవడానికి వీరు ఉబలాట పడుతున్నారట. ఇందుకోసం ఎక్కడెక్కడి నుంచో విశాఖలో తిష్ట వేస్తున్నారు. తరచూ ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. రుషికొండపై పర్యాటక శాఖకు చెందిన కాటేజీలు, సమావేశ మందిరాలు చాలా ఉండేవి ఇంతకుముందు. ఈ కొండపై నుంచి చూస్తే ఒక పక్క విశాఖ నగరం, మరోపక్క సాగరం, వాటికి అదనంగా పచ్చని పర్వత శ్రేణులు మనసును కట్టిపడేస్తాయి. అలాంటి రుషికొండపై గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మనసు పారేసుకున్నారు. అక్కడ ఉన్న 9.88 ఎకరాల్లో ఒక విలాసవంతమైన రాజభవనాన్ని నిర్మించాలని తలపెట్టారు. దీనిపై పర్యావరణవేత్తలు, అప్పటి ప్రతిపక్ష నేతలు పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కొంతమంది కోర్టులు కూడా ఎక్కారు. అయితే రాజు తలుచుకుంటే దెబ్బల కొదవేముంది అన్నట్టుగా వాటినేమీ లెక్క చేయకుండా 1,41,438 చదరపు అడుగుల్లో 7 విలాసవంతమైన విశాఖలమైన అంటే చాలా విశాలమైన భవనాలను నిర్మించేశారు. కళ్ళు చెదిరే అత్యంత ఆధునికమైన సౌకర్యాలను కల్పించారు. ఇందుకోసం సుమారు అందరూ చెప్తున్నట్టుగా 500 కోట్ల రూపాయలు వెచ్చించారట. వైఎస్ jagan రెండోసారి ముఖ్యమంత్రి అయితే రాజధానిగా విశాఖ నుంచే పాలన సాగిస్తారని పలుమార్లు ప్రకటించారు. సో ఆయన ముఖ్యమంత్రి సహచరులు పదే పదే అదే చెబుతూ వచ్చారు. ఆయన తన పరిపాలనను ఈ rishikonda రాజభవనాల నుంచే చేస్తారని, అందుకోసం వందల కోట్ల ఖర్చుతో ఇంతటి విశాలవంతమైన విలాసవంతమైన భవనాలను నిర్మించారని ఊరు వాడ కూడా కోడై కూసింది. ఇంతలా కోరిక తీరకుండానే ycp ప్రభుత్వం పరాజయం పాలై అధికారాన్ని కోల్పోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పటి వరకు ఈ rishikonda palace గురించి బాహ్య ప్రపంచానికి తెలియదు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఈ palace లోకి అడుగు పెట్టడం, మీడియాను తీసుకెళ్లడం, కళ్ళు చెదిరే భవంతులు, వాటిలోని ఫర్నిచర్, నిర్మాణ శైలి నభూతో న భవిష్యత్ అనేలా ఉన్న తీరును బయటపెట్టారు. వాటిని చూసిన వారంతా ఊరా అంటూ నోరెళ్ళబెట్టారు. ఓకే, అది మరి ycp వాళ్ళేమో ఇది కేవలం పర్యాటకంగా దీనికోసమే కట్టాం, పరిపాలన కోసమే కట్టామంటున్నారు. సో ఇప్పటికే దేశమంతా rishikonda palace గురించి మారుమోగిపోయింది. దీంతో దీనిపై బడాబాబుల కన్ను పడింది. కళ్ళు చెదిరే ఈ భవనాన్ని కైవసం చేసుకోవాలన్న ఆలోచన కలిగింది. ఇలాంటి వారు కొందరు ప్రభుత్వ పెద్దలతో తమ మనసులో మాటను వెల్లడించినట్టు తెలుస్తోంది. రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడానికి. దీంతో దీనిని public private properties build operate transfer BOT పద్ధతిలో కేటాయించే అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందట. పరిశీలించడం ఏమిటి?
దీనిపై ఓ నిపుణుల కమిటీని కూడా నియమించాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి అనుగుణంగానే బడా వ్యాపారవేత్తలు ముందస్తుగా ఈ rishikonda భవనాలను సందర్శించేందుకు విశాఖ పర్యటన పేరిట వస్తున్నారని చెబుతున్నారు. అయితే ఎంతటి వారైనా రుషికొండలకు అనుమతించవద్దని ఉన్నత స్థాయి నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉండడంతో ఇక్కడ పర్యాటక శాఖ అధికారులు ఎవరిని అడుగు పెట్టనీయటం లేదు. దీంతో ఇలాంటి వారంతా అల్లంత దూరం నుంచే చూసి వెళ్ళిపోతున్నారు. rishikonda భవనాలపై ఉన్నత స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పర్యాటక అభివృద్ధి సంస్థ చెబుతోంది. చూద్దాం ఇది ఎవరి సొంతమవుతుంది ఏమిటి అన్నది.